కుమారులేడాని ఆత్మగల్ల తండ్రి ఆగో తండ్రి మాధవం రవన్న తల్లి రజితవ్వ ఆగో అటువంటి అన్న జై గారు ఆవుల విలువని మరి 500 రూపాయల విజయ్ బాబా.
జై బాబా, జై బాబా.
మరీ మహానుభావులే. విష్ణుదేవుడు గల్లా, ఈశ్వరుడు గల్లా, బ్రహ్మదేవుడు గల్లా, బ్రాహ్మణుడు గల్లా, ఆవు కడలు కొట్టిన అయ్యలు మీరు, గో కడలు కొట్టిన గొల్లలు యాదవులు. విజయ్ కుమారు పేరు మీద ఆవులే ఇయ్య మరి ఎట్ల గల దేనువో. విజయ్ కుమారు బుడ్డి పట్టిన సేత దేనువో ముద్దు టుంగురాలు కలుగునావులే. కొడుకు దాయి పట్టిన సేత దేనువో దండ గడియాలు కలుగురా. నా మనుడు వాళ్ళు విచ్చేటి దేనువో నా మల్లె మొగ్గ రావమ్మా ఆవులే. నా తుగుడు వాళ్ళు విచ్చేదాన రావమ్మా దేనువో అట్ల తులసమ్మ రావమ్మా ఆవులే. నా పంద్రి వీని గుండు రాయే దేనువో నా పసినిమ్మ పండు ఓయ్. నా దొడ్డి దింపదాన రావమ్మా దేనువో జోరు వానకాలం రావు ఆవో. నా కొమ్ములు సన్నాలే దేనువో నావి కోడె మాటీలు ఆవో. నా ఉష్క బుక్కినావులే దేనువో నా ఉద్దాలు పెంచురావులో. నా బొగ్గులు బుక్కినావులే దేనువో నెవర్లు పెట్టునా అవులో. నా పుట్టలు ఇమ్మెదాన రావమ్మా దేనువో, పొట్టి పయ్యదాన రావమ్మా అవులే. నా పేరు పెట్టి గొల్లా దేనువో, నా పెయ్యలాని విలుసు. నా కోరి కోరి గొల్లావో దేనువో, నా కోడలాని విలుసు. ఎడయ్య నీ కొడుకు ఎడగానరాడు, నా కొడుక విజయ్ రూపు దొరకది నానా. నువ్వు చేసిన పనులు మరవలేము కొడుకో కొడుక. నలుగుట్ల నాదాని వేసి పోతివా అయ్యా. చిన్న కొడుకు అంటే తల్లికి ప్రేమ. అవ్వా యముల వాడకు వెయ్యి నాని అవ్వా రజిత ఎదురు చూడవోకే కొమరెల్లి గుల్లల్లా నా కొడుక నీవు, నీ ఆట పాట చూసిన కొడుకో కొడుక, నీ మాట మరవలేమురా అయ్యా.
మాట అంటే తప్పవురా, మడవ తిప్పలేవు.
నీకు రాని పనంటూ లేదు కొడుకో విజయ్,
మా పొట్టకు పొగ పెడితివారా. తెల్లార పొద్దుగుకే
11 రోజులాయే నీ పండు కొడిసనా కొడుకో విజయ్, నా ఇంటి దీపానివిరా. ఏడి నీ కొడుకు రామ ఎడగడరాడోయ్ రామ, ఏడి నీ కొడుకు రామ ఎడగడరాడోయ్ రామ. శివ శివ అన్నాడే రామ, శివలోకం వెళ్ళే రామ. తండ్రి రవ్వన్నా రామ, కొడుకు పేరు చెప్పే రామ. తల్లి రాజీతో కొడుకు నాది చేతి దానాలు చేసిన మహారాజు ఇవల్ల ఈ పొద్దు ఏడి నీ కొడుకు అన్న వీచి అన్నా చేయి తమ్మున్నాది నువ్వు చేసినాయి ఏడి నీ కొడుకు రామ ఎడగన రాడోయి రామ. శివ శివన్నాడో శివలోకం వెళ్ళే శివ మల్ల తోట్ల పూలు వయ్యవాయే, పూలు వయ్యవాయే, దేవుని పూజ కన్నవాయే రామ. స్వర్గ.